మనకు నానో టెక్నాలజీ కానీ ఇవన్నీ టెక్నాలజీతో మనం ఒక 50 ml ఇప్పుడు మన జోబులో ఒక మందు డబ్బా పెట్టుకునే పరిస్థితికి వచ్చినాం. అంటే టెక్నాలజీ అభివృద్ధి అవుతా ఉంది. దానిలో భాగంగానే మనం టెక్నాలజీకి రైతులకు తెలియాలనే ఉద్దేశంతోనే మనం టెక్నాలజీ ఇంప్రూవ్ కావాలనే ఉద్దేశంతో తెలియజేస్తా ఉన్నాం. దానిలో భాగంగా చూసుకుంటే మనకు టెక్నాలజీ పరంగా చూసుకుంటే
అంటాడు, తీసురా అమ్మ. అమ్మ పైన కూర్చో తల్లి, అట్లా కాదు, పైన కూర్చోమ్మా, వద్దమ్మా, అంతేనా? అట్లా కూర్చో తల్లి.
మేడం
ఇక్కడ కూర్చుందరా.
నిన్ను చూస్తున్నాను అక్కడ.
అందరూ దుడ్డకు. కృష్ణారెడ్డికి
ఆనర్స్ రెడ్డి.
వస్తుంది వస్తుందా? దండిగానే ఫోటో. రంగసమన రంగన ఉన్నాడు, రంగన ఉన్నాడు, రంగనన్న తండ్రి, రంగన తండ్రి.
అన్న కొంచెం సైడ్ జరుగు.
రంగ సంబంధం ఉండరు కదా. ఏలమ్మా మీరు అన్న పట్టు. ఇవన్నీ అయిపోతే అక్కడ పని అయిపో అప్పుడు అయినా అయ్యేందుకే
శివపనికి
కృష్ణారెడ్డి నాకేది నా కొడుకు.
ఆడ ఒక ఫోటో తీసుకున్న పిల్లలతో కూర్చునింది హైలైట్ ఉంటుంది. నా మాట తీసుకో, పిల్లలతో కూర్చునింది.
హైలైట్
ఇంతమంది పెట్టి ఫుల్ నొక్కుతారు.
నేను చంటి పిల్లాన్ని.
అన్న.
చంటి పిల్లోడు. ఏ సంచి దేనా అన్ని
ఎవరు?
దాన్ని అయిపోయినా.
కోరుతున్నాను.
దొడ్డనకేరి గ్రామ రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మేము మా తోటి నాయకులు ఇద్దరు చైర్మన్లు, ఒకరు కురు కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారు మరియు సీడ్ కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారెడ్డి అన్న గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ శంకర్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ భర్త శంకర్ గారు మరియు హౌసింగ్ డైరెక్టర్ రామకృష్ణ గారు మరియు మిగతా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ ఈ గ్రామానికి రావడం జరిగింది. మా మండలాధ్యక్షుడు శివబాబు గారి ఆధ్వర్యంలో రైతు కోసం అనే ప్రోగ్రాం ముఖ్యమంత్రి గారి ఆదేశాలు మరియు మన ప్రియతమ నాయకుడు మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు మీ గ్రామంకు రావడం జరిగింది. అధికారుల సమక్షంలో రైతులకు రాబోయే కాలంలో ఏ ఏ కార్యక్రమాలు చేపడతామని అధికారులంతా వివరించడం జరిగింది. వారితో పాటు మా నాయకులంతా వివరించడం జరిగింది. ముఖ్యంగా నేను రైతు సోదరులందరికీ తెలియజేయడం ఏమంటే, ముఖ్యమంత్రి గారు మా అందరిని మీ దగ్గర పంపించడం ఏమంటే, మీలో అంటే మీకు రైతులకు ఆల్రెడీ అవగాహన ఉంటుంది, కానీ ప్రభుత్వం నుండి వచ్చే సబ్సిడీలు కానీ ప్రభుత్వం నుండి వచ్చే పనిముట్లు కానీ వీటన్నిటిని అధికారులు పొరపాట్లు సరిగా ప్రజలకు తెలియజేయకపోతే, రైతులకు తెలియజేయకపోతే మీరు వెళ్ళి అధికారులతో పాటు వాళ్ళకి తెలియజేయండి. ఈ విధంగా పట్టేసుకోవాలో, ఈ విధంగా మనకు సబ్సిడీలు ఇస్తున్నాం రైతుకి, ఈ విధంగా పనిముట్లు ఇస్తున్నాం రైతుకి అనే విషయాలు తెలియజేయండి అని చెప్పేసి అని చెప్తే మేము అధికారులందరూ గత 6 రోజులు తిరిగాం. ఈరోజు నియోజకవర్గంలో ఒక ఏరియాలో సమావేశం పెట్టుకొని మళ్ళీ వివరించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు పంపిస్తే మీ దగ్గర రావడం జరిగింది. దయచేసి మీ ఏమైనా సమస్యలు ఉంటే ఈ గ్రామ సచివాలయంలో అధికారులు ఉంటారు, అగ్రికల్చర్ సంబంధించిన అధికారులు కానీ హార్టికల్చర్ సంబంధించిన అధికారులు కానీ ప్రతి అధికారులు ఇక్కడ ఉంటారు. వాళ్ళకి తెలియజేసుకొని మీ సమస్యలు పరిష్కరించుకొని వాళ్ళ సమక్షంలో కాకపోతే మా దగ్గర వచ్చి చెప్పండి అని చెప్పి తెలియజేస్తూ మా సర్పంచ్ గారికి, మీ ఇక్కడ పాల్గొన్న నాయకులందరికీ, కార్యకర్తలందరికీ మరియు రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ thank you.
హౌసింగ్కి సంబంధించి ఈ గ్రామం.